చూస్తే లాస్ట్ గవర్నమెంట్ లోనే కొంచెం 10,000 మంది, 10,300 మంది పర్మనెంట్ అయ్యారు. చంద్రబాబు నాయుడు మిమ్మల్ని చేయలేదా? 4,000 మందినే చేశారట. 10,300 అనేది బాగా ప్రచారం అయ్యింది. మరి ఇప్పుడు మనం పర్మనెంట్, మనం మొట్టమొదటి నుంచి కోరుకుంటుంది ఏంటంటే ఈ కష్టాలన్నీ పోవాలని అంటే పర్మనెంట్ కావాలనేది కోరుకుంటున్నాం. సరే, పర్మనెంట్ అనేది కాస్త దూరంగా ఉంది కాబట్టి కనీసం కనీస వేతనం అన్నా ఇస్తే ముందు ఈ బాధల నుంచి గట్టెక్కొచ్చు అనేది అనుకుంటున్నాం. కనీస వేతనం కావాలి, ఉద్యోగ భద్రత కావాలి, తర్వాత పర్మనెంట్ కావాలి. ఇవి మన డిమాండ్స్, ప్రధానమైనటువంటి డిమాండ్స్. మరి లాస్ట్ గవర్నమెంట్ APCOS తీసుకొచ్చింది. APCOS తీసుకొచ్చిన తర్వాత జరిగిన ఒక మంచి పని ఏంటంటే కొంచెం జీతాలు రెగ్యులర్ గా రావటం, ఈ కాంట్రాక్టులు మారినప్పుడల్లా వీళ్ళు వెళ్ళిపోయే పను, లేకపోతే వాటికి సంబంధించినటువంటి పిఎఫ్ లో ఈఎస్ లో ఎగ్గొట్టేటటువంటి పను, ఇలాంటివి జరగకుండా కొంచెం గట్టిగా నిలదీయటానికి అవకాశం ఏర్పడింది. ఇప్పుడు అది కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇష్టం లేదు. జగన్మోహన్ రెడ్డి గారే పర్మనెంట్ చేస్తాను, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వాళ్ళు అందరిని అని చెప్తేనే మనం మూకుమ్మడిగా ఓట్లేసి ఆయనకి 151 సీట్లు ఇచ్చాం. ఆయన అధికారంలోకి వచ్చాక ఏం చెప్పాడు? నాకు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లో ఎంతమంది ఉంటారని తెలీదు, కాబట్టి నేను కట్ ఆఫ్ డేట్ పెట్టి వాళ్ళ వరకే పర్మనెంట్ చేస్తానని చెప్పి ఊరించి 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 చివరి నిమిషంలో అది కూడా ఒక 4,000 మందిని చేశాడు. APCOS కూడా కొంతమందికి నష్టం జరిగింది, ఎక్కువ మందికి ఉపయోగం కూడా జరుగుతుంది APCOS. ఇప్పుడు ఈ APCOS కూడా వద్దట, ఈ APCOS కూడా వద్దట. మళ్ళీ థర్డ్ పార్టీ వాడిని తీసుకొచ్చి పెడతాం, వాడికి కాస్త తినడానికి పెడతాం, వాడు కూడా బ్రతికితేనే మళ్ళా ఎన్నికలప్పుడు వాడు కాసిన నాకు డబ్బులు ఇస్తే నేను ఆ డబ్బులు పెట్టి ఓటర్లకి డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కునేటటువంటి పని చేయొచ్చని మళ్ళా ఇప్పుడు పాత పద్ధతిని తీసుకురావడం కోసం చూస్తున్నారు. అసలు కనీస వేతనం ఎందుకు అడుగుతున్నాం మనం? అసలు కనీస వేతనం అంటేనే మనం తిని రేపు పని చేయటానికి కావలసిన శక్తినిచ్చేదే ఆ డబ్బే కనీస వేతనం. మరి మనం ఎట్లా పనిచేస్తున్నాం? ఎట్లా పనిచేస్తున్నాం అంటే కనీస వేతనం రాకపోయినా మనం పనిచేస్తున్నాం, బ్రతికే ఉన్నాం. అందుకే 30 ఏళ్ళోళ్ళు 40 ఏళ్ళు లాగా, 40 ఏళ్ళోళ్ళు 60 ఏళ్ల వయసులాగా కనపడుతున్న పరిస్థితి ఉంది. ఏ జబ్బు ఎందుకు వస్తుందో తెలీదు. మనం చాలాసార్లు చెప్తా ఉన్నాం, దేశంలో రాష్ట్రంలో ఆకలి చావులు పెరుగుతున్నాయని. చాలా మంది అనుకుంటున్నారు ఆకలి చావులంటే తిండి లేకుండా పస్తులుండి ఎవరు చనిపోతున్నారండి అని అడుగుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆకలి చావులంటే తిండి తినకుండా ఒకేసారి చనిపోవడం కాదు. ఒక మనిషి 70 ఏళ్ళ 80 ఏళ్ళ బ్రతుకుండటానికి కావలసిన పౌష్టికాహారం తీసుకోకుండా ఏదో ఒకటి కలో గంజో పచ్చడి మెతుకులో తిని మన శరీరం దృఢంగా ఉండటానికి, ఆరోగ్యంగా ఉండటానికి కావాల్సినటువంటి ఆహారం తీసుకోకుండా తిని బ్రతుకుతా ఉన్నటువంటిది కూడా దాని వల్ల కూడా రోగాల బారిన పడిపోయి చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితి అయితే ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ అనేది ఏం లేదు. ఏ గవర్నమెంట్ అన్నా ఉండేవండి, పని ఒత్తిడి. మనం జీతాల గురించి అడిగితే మాట్లాడరు, ఇంకో పని అదనంగా పెడతారు. జీతాలు సరిపోవట్లేదు, ధరలు పెరుగుతామని మా వేతనాలు పెంచండి అని అడిగామనుకోండి, పని చేయలేకపోతే మానే. కొత్తగా వచ్చింది ఈ పద్ధతి, మానేసాయి. నీకు జీతం చాలట్లేదా, నీకు పని ఎక్కువయిందా, చేయలేకపోతున్నావా, అయితే మానేసి వెళ్ళిపో. మరి మానేసి వెళ్ళిపోతే ఎట్లా బ్రతకాలి? ఈ చెప్పిన ఆయన మాత్రం మానేయడు. ఆ చెప్తున్నటువంటి వ్యక్తి మాత్రం ఆయనకి గ్యారంటీ ఉంటుంది పోస్టు, మళ్ళా తర్వాత తరం కూడా గ్యారంటీ చేసుకునే పని చేస్తా ఉన్నాడు. అందుకని మిత్రులారా, ఇప్పుడు మనం కూడా ఏ రంగానికి ఆ రంగం విడివిడిగా ఉన్నాం. ఈరోజు సిఐటియు వీళ్ళందరినీ కూడా ఒక తాటి మీదగా తీసుకొచ్చి ఐక్యం చేసి పోరాటం చేయడానికి సన్నద్ధం చేస్తా ఉంది. మొన్ననే గవర్నమెంట్ వచ్చింది, ఒక 1 ఇయర్ దాదాపు దగ్గరకు వస్తా ఉంది. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఏమనుకుంటున్నారంటే, ఇంకా 4 ఏళ్ళు ఉంది, 4 ఏళ్ళ తర్వాత కదా ఎన్నికలు వచ్చేది, ఈ లోపు వీళ్ళు అరుచుకొని కొట్టుకొని గొడవ చేసుకొని ఏమైనా చేసుకొని 4 ఏళ్ళు అయిపోయిన తర్వాత ఎన్నికలకు ముందు వాగ్దానాలు చేయటం, అధికారంలోకి వచ్చిన తర్వాత వాగ్దానాల్ని విస్మరించడం. జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు తీసుకొచ్చాడు. ఆ నవరత్నాల్లో ఒక్క రత్నం ఇచ్చినా మనకు అందిన మన తరతరాలు బతికిపోయాయి. ఏమిటా నవరత్నం? పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి నవరత్నం అన్నాడు, చేయూతనిచ్చి నవరత్నం అన్నాడు, డ్వాక్రా డబ్బులు తిరిగిచ్చి ఆసరా అనే పేరు పెట్టి అదొక నవరత్నం. ఈ పద్ధతిలో నవరత్నాలు పెట్టాడు. వాటికి నవరత్నాలు అంటే మనకి ఎట్లా తెలియదు, ఆ రత్నాలు మనం చూడలేదు కదా, ఇవే నవరత్నాలు అనుకోమని చెప్పాడు, పంపించాడు. ఇప్పుడు ఆయన నవరత్నాలు పెడితే ఆ నవరత్నాల్లో ఏ రత్నము ఎవరికి అందలేదు. ఎవరు లక్షాధికారులు, కోటేశ్వర్లు కనీసం రోజువారీ బ్రతకడానికి కూడా కావాల్సిన పద్ధతిలో ఎవరికి అందలేదు. ఇప్పుడు ఈయనేమన్నాడు? ఆయన నవరత్నాలు తీసుకొచ్చాడు, నేను సూపర్ 6 తీసుకొచ్చాను చెప్తున్నాడు. ఇప్పుడు ఈ సూపర్ 6 పరిస్థితి ఏంది? దాదాపు సంవత్సరం కావస్తా ఉంది. జూన్ నెలలో ప్రమాణ స్వీకారం చేశారనుకోండి, జూన్ నెల నుంచి 6 నెలలు, 7, 8 నెలలు అవుతా ఉంది ఇప్పటికి. రేపు బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ బడ్జెట్ సమావేశాల సందర్భంగానన్నా మరి కాంట్రాక్టు, అవుట్ లేదా ఇతరత్ర రంగాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి వీళ్ళ కొనుగోలు శక్తి పెరగాలి కదా, వీళ్ళు బ్రతకాలి కదా, వీళ్ళ కోసం నేను ఏమన్నా చేస్తాననేటటువంటి ప్రోగ్రాం మాట్లాడుతా ఉన్నాడా? అసలు మన ఊసే లేదు. ఇప్పుడు మనం కొత్త హక్కుల కోసం పోరాటం కాదు, ఉన్న హక్కులని నిలబెట్టుకోవటమే పెద్ద సమస్యగా మారింది. మనం కనీస వేతనం అడగక ముందే ఇప్పుడు మరలా బయట థర్డ్ పార్టీని తీసుకొస్తే నా ఉద్యోగం ఉంటదా పోతుందా, ఈ కాంట్రాక్టర్ మారితే నా ఉద్యోగం ఉంటదా పోతుందనే మీమాంసలోనే ఉంటాం. అంటే ఈరోజు మనం ఏమనుకుంటున్నామంటే, నేను ఈ బట్టలు కట్టుకున్నానంటే నా ఇష్టపూర్వకంగా కట్టుకున్నాను, నేను ఈ తిండి